ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ప్రియదేవుని పిల్లలారా ఉదయ కాలమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ఉన్నారు కదా ఉదయమే ప్రార్థించి ఆ దినము మనం ప్రారంభించినప్పుడు దేవుని యొక్క సన్నిధి ఆ దినమంతా మనకు తోడుగా ఉండి నడుస్తూ ఉంటుంది అలాగే ప్రియ దేవుని పిల్లలారా ప్రతి ఉదయం చక్కని వాగ్దానాల ద్వారా దేవుడు నిన్ను నన్ను మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా ఈ ఉదయ కాలము కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని నీ కొరకు ప్రభు అనుగ్రహించి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను ప్రైజ్ దల్లాడు హలో లూయా ప్రియమైన దేవుని పిల్లలారా ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు ఉదయకాలం నీకు అనుగ్రహించి ఉన్నారు చూడండి ప్రభు అంటున్నారు శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను అతన్ని విడిపించి నేను గొప్ప చేసేదను చూడండి ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకి ఇచ్చి ఉన్నారు శ్రమలో కష్టాలలో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీ అన్నదమ్ములు కావచ్చు మీ యొక్క అక్క కావచ్చు అలాగే నీ యొక్క స్నేహితులు కావచ్చు ఎవరైనా నీకు తోడుగా ఉంటారని నువ్వు ఆశిస్తే నీకున్న శ్రమలో నీకున్న బాధలో నీకున్న కష్టంలో ఎవరు తోడు నీకు లేక ఎవ్వరు తోడు నీకు రాక ఎంతగానో ఇబ్బంది పడుతున్నావు కదా నిజమే కష్టాలు వచ్చినప్పుడు శోధన నీకు ఎదురైనప్పుడు శ్రమలు నీ చుట్టూ ఆవరించినప్పుడు నీ బంధువే కావచ్చు నీ స్నేహితుడే కావచ్చు నీ రక్త సంబంధే కావచ్చు నీ తల్లే కావచ్చు నీ తండ్రే కావచ్చు ఎవరు కూడా నీకు తోడుగా లేరు కదూ వారు తోడుగా ఉంటారని నువ్వు భావించవు నా ఉ నాకు నా యొక్క అన్న ఉన్నాడు కదా నాకు ఆయన ఖచ్చితంగా నాకు తోడుగా ఉంటాడు ఈ శ్రమలో నుంచి ఖచ్చితంగా నన్ను ఆయన విడిపిస్తాడు అని అనుకున్నావు కదా అలాగే నేను ఎన్నో శ్రమల్లో ఉన్నాను నాకు చాలామంది బంధువులు ఉన్నారు ఖచ్చితంగా నా శ్రమలు గురిచి నాకున్న ఇబ్బందికరమైన పరిస్థితులు గురించి వారికి తెలియచేస్తే ఖచ్చితంగా ఈ శ్రమలో నుంచి నన్ను విడిపిస్తారు వాళ్ళు నాకు తోడుగా ఉంటారు నాకు అండగా నిలబడతారు అని నువ్వు ఎదురు చూసావు కానీ ఎవ్వరు నీకు తోడుగా లేరు కదూ ఎవరు కూడా ఆ కష్టాల్లో నుంచి నేను విడిపించేవారు వారు కానరాలేదు కదా నీ తల్లిదండ్రులు కావచ్చు నీ రక్త సంబంధికులు కావచ్చు ఎంతోమంది నీకు తోడుగా ఉంటారు అనుకున్నావు చాలామంది నీ యొక్క స్నేహితులు కూడా నీకు వాగ్దానం చేశారు నీకే శ్రమ వచ్చినా నీకు ఏ బాధ వచ్చినా నీకే నీకే కష్టం వచ్చినా నాకు ఒక్క ఫోన్ చేయి చాలు నేను నీకు నీకు తోడుగా ఉన్నాను నీకేం భయం లేదు నీకే కష్ట సమయంలో నీ ఎంత నీకు శ్రమ వచ్చినా నాకు కాల్ చేస్తే చాలు నేను నీకు సహాయం చేస్తాను ఆ బాధల్లోంచి నేను విడిపిస్తాను అని చెప్పిన వారు ఉన్నారు కానీ నీకు శ్రమలు ఎదురైనప్పుడు ఆ శ్రమలు నిన్ను ఆవరించినప్పుడు కష్టాలన్నీ నేను ఆవరించినప్పుడు ఎవరైతే నీకు సహాయం చేస్తానని మాట ఇచ్చారో ఎవరైతే నీకు తోడుగా ఉంటారని మాట ఇచ్చారో వారికి నువ్వు ఫోన్ చేయగానే వారు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు కదా ఎవరు నీకు సహాయం చేయలేదు కదా తోడుగా ఉంటానని నువ్వు ఆశించిన వారు నీకు తోడుగా లేరు కదా చాలా బాధ చాలా వేదన వారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నప్పుడు నీ హృదయం అంతా వేదన బాధ ఎవరన్నా వచ్చి విడిపిస్తారేమో ఎదురు చూసావు కానీ ఎవ్వరు రాలేదు ఏ స్నేహితుడు రాలా ఏ బంధువు రాలా ఏ రక్త సంబంధికుడు రాలేదు ఎవరు రాక అందరు నిన్ను విడిచిపెట్టినప్పుడు ఎంత బాధ ఎంత వేదన కాలం అంత బాధ నువ్వు అనుభవిస్తూ ఉన్నావేమో నీకున్న శ్రమలో ఎవరు తోడు లేక ఒంటరైపోయి ఉన్నావేమో ఆ యొక్క శ్రమలో నుంచి ఎవరైనా నిన్ను విడిపిస్తారేమో ఎదురు చూసావు కానీ ఎవరు విడిపించేవారు లేక చాలా భారమైన హృదయంతో ఉన్నావు కదా నలిగిపోయిన హృదయంతో ఉన్నావు కదా ఇక నా జీవితం ఇంతేనేమో నా పరిస్థితులు ఇంతేనేమో ఈ శ్రమలో నేను ఇలాగే ఉండిపోవాలేమో అని కుమిలిపోతూ ఉన్నావు కదా ఈ కాలం ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే శ్రమలో ఎవరు నీకు తోడుగా లేరేమో నీకున్న శ్రమలో నుంచి నిన్నెవరూ విడిపించలేరేమో కానీ ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఆయన అంటున్నమాట శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను ఇదిగో శ్రమలో నుంచి అతను నేను విడిపిస్తాను విడిపించడమే కాదు దేవుడంట నిన్ను గొప్పగా చేస్తాడంట ప్రైజ్ ద లోడ్ హాలే లూయ ప్రియమైన దేవుని బిడ్డ ఈ రోజున ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నాడు శ్రమలో నీకు ఎవ్వరు తోడలేరు కదా నా అనుకున్న వారెవరు కూడా నీకు అండగా లేరు కదా కానీ ప్రభు అంటున్నారు దేవుడు నీకు తోడుగా ఉంటానని శ్రమలో నీకు తోడుగా ఉంటానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు అంతేకాదు ఆ శ్రమలన్నిటిలోంచి దేవుడు నిన్ను విడిపిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు ఎటువంటి శ్రమలు అనుభవిస్తున్నావు ఎటువంటి కష్టాల్లో ఉన్నావు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నావో శ్రమలు చు నేను చుట్టూ ఆవరించి ఉన్నాయేమో దేవుడు అంటున్నాడు నేను ఖచ్చితంగా నేను విడిపిస్తానని అనుకుంటున్నావు కదా ఎప్పుడు ఇంతే ఉంటాయేమో నా జీవితం ఇంతేనేమో నా పరిస్థితులు ఇంతేనేమో ఈ కష్టాల్లోని శ్రమల్లోనే నేను ఇలాగే నా జీవితాన్ని ముగిస్తానేమో అనుకుంటున్నావు కదా లేదు లేదు దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట నేను నీకు శ్రమలో తోడుగా ఉండి ఆయన అంటున్న మాట నిన్ను నేను విడిపిస్తాను విడిపించడమే కాదు నీ పరిస్థితులు అలాగే ఉంటాయి అనుకుంటున్నావు కదా అలా ఉండవు నీ పరిస్థితులు అన్నిటిని కూడా మారుస్తాను నిన్ను నేను గొప్పగా చేస్తాను ఎంత గొప్పగా తెలుసా ఎవరైతే నీకు సహాయం చేస్తానని నీకు దూరం అయిపోయారో ఎవరైతే నీకు అండగా ఉంటానని తోడుగా ఉంటానని నీకు దూరం అయిపోయారో నీ స్నేహితులే కావచ్చు నీ బంధువులే కావచ్చు నీ రక్త సంబంధికులే కావచ్చు వారందరి ఎదుట దేవాది దేవుడు నేను గొప్పగా చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు ఈ ఉదయకాలం ప్రభు ఎంత చక్కటి వాగ్దానం అన్నానా శ్రమలో ఉన్నావా బాధల్లో ఉన్నావా కష్టాల్లో ఉన్నావా ఎవరు తోడు లేకుండా ఉన్నావా ఎవరు విడిపించే వారు లేకుండా ఉన్నావా ఉదయ కాలం ప్రభు నీకే వాగ్దానం ఇచ్చి ఉన్నారు దేవుడు అంటున్నాడు ఖచ్చితంగా నీకు నేను తోడుగా ఉంటాను శ్రమలో నీకు తోడుగా ఉండి నేను విడిపించి నేను నిన్ను గొప్పగా చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చారు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో శ్రమల్లోంచి నీకు విడుదల ప్రభు కలుగు చేస్తున్నాడు నిన్ను ఆయన గొప్పగా చేస్తున్నాడు నీ జీవితాన్ని ఆయన ఆశీర్వదిస్తున్నాడు ఈ వాగ్దానము నీ జీవితంలో దేవాది దేవుడు నెరవేర్చునుగాక ఈ ఉదయ కాలం మ్యారేజ్ డేస్ బర్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను ప్రార్థన చేసుకుందామా మహాగనుడా పరిశుద్ధుడా ప్రేమామయడానికి నాలుగు స్తోత్రాలయ్య ఈ ఉదయ కాలం ప్రభా నా తండ్రి నాయన ఎంత చక్కటి వాగ్దానము ద్వారా ప్రతి ఒక్కరిని బలపరిచి ఉన్నందుకు వంద నాలుగు స్తోత్రాలయ్య ఎదుగో తండ్రి శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటాను నేను అతన్ని విడిపించి గొప్పగా చేస్తానని వాగ్దానం ఇచ్చి ఉన్నావు కదా తండ్రి ప్రభా నాయన ఎంత మంది బిడ్డలు ప్రభా శ్రమల్లో నలిగిపోతున్నారేమో ప్రభా అయ్యా శ్రమల్లో ఎవ్వరి తోడు లేక ఏ మనుషుడు యొక్క తోడు లేక ఎవరి అండలేక ప్రభా నలిగిపోతూ కృంగిపోయి ఉన్నారేమో తండ్రి వారందరితో నువ్వు మాట్లాడుతూ వచ్చావయ్యా ఏ మనుషుడు శ్రమలో మాకు తోడుగా లేకపోయినా మాకు శ్రమంలో తోడుగా ఉండేవాడు నువ్వు దేవా ఇలా తోడుగా ఉండడం మాత్రమే కాదు కాని అయా శ్రమలో నుంచి విడిపించి నువ్వు గొప్పగా చేస్తానని వాగ్దానం ఇచ్చావు తండ్రి ఎంత మంది బిడ్డలు ప్రభా శ్రమంలో నలిగిపోతూ కృంగిపోతూ కృషించిపోతూ వేదలను కొట్టుమిట్టాడుతూ ఉన్నారో ప్రతి ఒక్కరిని నాయన వారి శ్రమల నుంచి విడిపించండి ప్రవ్వాసయా అంతే కాదు నాయన వారి స్థితిగతులను మార్చయ్యా అయ్యా వారి పరిస్థితులను మార్చయ్యా వారిని గొప్పగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నానయ్యా నువ్వు ఇచ్చిన వారి యొక్క వాగ్దానము వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నానయ్యా ఎంతమంది రోగులుగా బలహీనులుగా ఉన్నారో వారందరిని ముట్టండి ప్రవ్వా అయా ఎవరైతే బ్రహ్మా నా తండ్రి నాయన అయ్యా ఇది కష్టాల్లో నలిగిపోతున్నారు ఆర్థిక పరమైన ఇబ్బందులు అప్పు బాధల్లో నలిగిపోతున్నారు వారందరినీ అప్పుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా అనారోగ్య సమస్య నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని గొప్పగా గొప్ప స్థాయిలోనికి తీసుకుని వెళ్ళి అయ్యా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తున్నాను తండ్రి ఆమె